నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే, రాష్ట్రంలో ఆదాయం తీసుకొచ్చే శాఖల పనితీరుపై ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమీక్షా సమావేశం నిర్వహిస్తున్నారు. తాడేపల్లి క్యాంపు కార్యాలయంలో జరిగే ఈ సమీక్షా సమావేశంలో రెవెన్యూ, రిజిస్ట్రేషన్, గనులు, ఎక్సైజ్ శాఖల పురోగతిపై చర్చించనున్నారు. ఈ సమావేశంలో సంబంధిత శాఖల మంత్రులు, ఆయా విభాగాల అధికారులు పాల్గొన్నారు. పలు కీలక నిర్ణయాలు తీసుకోవడంతో పాటు అధికారులకు ముఖ్యమంత్రి పలు కీలక సూచనలు చేయనున్నారు. అనంతపురం జిల్లాలో శ్రీ కృష్ణదేవరాయల యూనివర్సిటీ ఇరవై ఒకటవ స్నాతకోత్సవంలో రాష్ట్ర గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ పాల్గొన్నారు. విశ్వవిద్యాలయం చేరుకున్న గవర్నర్ తొలుత ప్రాంగణంలో శ్రీకృష్ణ దేవరాయల విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం అకాడమిక్ బ్లాక్ ను, యూనివర్సిటీలో నూతనంగా నిర్మించిన రోడ్డును ప్రారంభించిన గవర్నర్ బాలుర వసతి గృహాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఎం గౌతమి, విశ్వవిద్యాలయం vice chancellor professor Machireddy Ramakrishna Reddy తదితరులు పాల్గొన్నారు. అనంతరం జరిగిన స్నాతకోత్సవంలో ఉత్తమ ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు గవర్నర్ పట్టాలను ప్రదానం చేశారు. ఈ సందర్భంగా గవర్నర్ అబ్దుల్ నజీర్ మాట్లాడుతూ యువత విలువలతో కూడిన విద్యను అభ్యసించాలని కోరారు. ప్రపంచంలో ఎన్ని సవాళ్లు ఉన్నాయో అన్ని అవకాశాలు కూడా ఉన్నాయన్నారు. విద్య శక్తివంతమైన ఆయుధమని తెలిపారు.
The introduction of National Education Policy twenty twenty by the Government of India is expected to usher in a new era of Indian higher education system. I am glad to know that all the universities in the state of Andhra Pradesh are swiftly moving forward to adopt the, adopt the same. These sweeping reforms will surely bring about a fundamental change in the country's education landscape. It helps in recognizing, identifying, and fostering the unique capabilities of each student by sensitizing teachers as well as parents to promote each student's holistic development in both academic and non-academic spheres. Indeed, it is considered so comprehensive to be highly vibrant and flexible in shaping the younger generation towards sound ethical base and a strong sense of social responsibility.
Tirumala శ్రీవారి ఆలయంలో ఆణివార ఆస్థానాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించినట్లు ఆలయ ఈవో ఏవి ధర్మారెడ్డి తెలిపారు. పన్నెండు రాశుల్లో నాలుగవ రాశి అయిన కర్కాటక రాశిలో సూర్య భగవానుడు ప్రవేశిస్తున్నప్పుడు దక్షిణాయనం ప్రారంభం కావడంతో శ్రీవారి ఆలయంలో ఈ ఉదయం ఆణివార ఆస్థానాన్ని నిర్వహించారు. సర్వభూపాల వాహనంపై ఉత్సవమూర్తులను ఊరేగించారు. ఈ సందర్భంగా ఈవో ధర్మారెడ్డి మాట్లాడుతూ ఆణి మాసం చివరి రోజుల్లో మహంతులు ఈ ఆలయ నిర్వహణ బాధ్యతలను చేపట్టారని, ఆ సమయంలో ఒక ఆస్థానం నిర్వహించి బాధ్యతలు చేపట్టడం జరిగిందన్నారు. ఆ రోజు నుంచి వెంకటేశ్వర స్వామి వారి ఆదాయ వ్యయాలు నిర్వహించుకోవటం ప్రారంభించడంతో దీనికి ఆణివార ఆస్థానంగా పేరు వచ్చిందన్నారు.
ఈ రోజు ఆణివార ఆస్థానం సందర్భంగా మూలవరులకు విశేష పూజలు నిర్వహించినట్లు చెప్పారు.
పన్నెండు రాసుల్లో నాలుగవ రాశి అయినటువంటి కర్కాటక రాశినందు సూర్యభగవానుడు ప్రవేశిస్తున్నప్పుడు దక్షిణాయనం అంటాం. ఈ కటక సంక్రమణంలో సూర్యభగవానుడు దక్షిణ వైపు పయనిస్తూ ఉంటాడు. దీన్ని మనం దక్షిణాయనం అంటాం. ఈరోజు ఆణివార ఆస్థానం అంటే ఆని అనేది తమిళులకు ఒక విశిష్టమైనటువంటి మాసం. వార అంటే ఆఖరి దినము. ఆని వార అంటే ఆని మాసంలో ఆఖరి దినమైనటువంటి ఈరోజు ఆస్థానాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఈరోజు ఆనివార ఆస్థానం సందర్భంగా మూలవరులకు విశేష పూజలు జరిగాయి. తర్వాత సర్వభూపాల వాహనం పైన బంగారు వాకిలిలో అంటే గంటా ఘంటా మండపంలో ఉత్సవరులు ఉభయ దేవేరులతో కొలువయ్యారు. అక్కడ ఆ విశేష పూజలు, వస్త్రాలంకరణ జరిగిన తర్వాత పెద్ద జీయంగారుకు, చిన్న జీయంగారుకు, కార్యనిర్వహణ అధికారికి ఈ తాళపు గుత్తులు అందజేస్తారు. తర్వాత మొహర్ను కూడా అందజేస్తారు. అందజేసిన తర్వాత విశేష పూజలు జరిపిన తర్వాత స్వామివారికి నివేదన చేసి అందరికీ కూడా ప్రసాదం అందజేయడం జరుగుతుంది. ఈరోజు చాలా శుభదినం. అందరికీ కూడా ఆనివార ఆస్థాన సందర్భంగా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
విభిన్న ప్రతిభావంతులు ఆర్థికంగా బలోపేతమయ్యే లక్ష్యంతో ప్రత్యేకంగా రుణ వసతి కల్పించి ప్రభుత్వం వారికి అండగా నిలుస్తోందని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ ఢిల్లీరావు అన్నారు. విజయవాడ కలెక్టర్ కార్యాలయంలో మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావుతో కలిసి డెబ్బై మంది విభిన్న ప్రతిభావంతులకు త్రిచక్ర వాహనాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో ప్రతి నియోజకవర్గానికి పది మందిని ఎంపిక చేసి వారికి వాహనాలను అందించినట్లు చెప్పారు. చిరు వ్యాపారాలు చేసుకునే వారి కోసం రాష్ట్ర ప్రభుత్వం లక్షల రూపాయల వరకు రుణాలిస్తోందని చెప్పారు.
ఈ మోటరైజ్డ్ ఇప్పుడు స్కూటీస్ ఏవైతే ఉన్నాయో ఆ స్కూటీస్ ఇవ్వడం జరిగింది. ప్రతి నియోజకవర్గానికి పది పది, మొత్తం మన మన జిల్లాకి డెబ్బై వరకు వచ్చాయి. సిటీకి సంబంధించింది ఈరోజు ఇక్కడ మనం వాళ్ళకి బెనిఫిషరీస్కి ఇవ్వడం జరిగింది. అది తొంభై వేలు కాస్ట్ అనేటువంటి ఉంటుంది. అదర్ ఫిట్టింగ్స్తో కలిసి మరొక ముప్పై వేలు యాడ్ అవుతుంది. పద్దెనిమిది నుండి నలభై ఐదు సంవత్సరాల వయసు ఉండి డెబ్బై శాతం ఎవరికైతే అంగవైకల్యం అనేటువంటి ఉంటుందో, అది కూడా ఎవరైతే చదువుకొని టెన్త్ కన్నా ఎక్కువ చదువుకొని ఇంటర్మీడియట్, డిగ్రీ అనేటువంటి చదువుకోవడానికి ఉపయోగపడుతుంది. దానితో పాటు ఏదైనా ఎంప్లాయ్మెంట్కి సంబంధించినటువంటి యాక్టివిటీ ఎవరైతే చేస్తున్నారో వారికి ఇది చాలా పారదర్శకంగా అనేటువంటి సెలక్షన్ అనేటువంటి చేశాము. సో ఇటు దాదాపుగా రెండు వందల ప్లస్ అప్లికేషన్స్ అనేటువంటి వచ్చినప్పటికీ కూడా ప్రస్తుతానికి ఒక డెబ్బై వరకే ఇవ్వగలిగాము. మిగిలిన ప్రభుత్వం కూడా మరొక డెబ్బై ఇవ్వడానికి అనేటువంటి అన్ని విధాలుగా అనేటువంటిది మళ్ళీ ప్రాసెస్ అనేటువంటి జరుగుతూ ఉంది. ఒక్కొక్క నియోజకవర్గానికి పది చొప్పున అనేటువంటిది. ఈ మొత్తం ఈ డబ్బులు ఏవైతే ఉన్నాయో అంతా కూడా మన గౌరవ సీఎం గారు శాంక్షన్ చేసినవే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి నిధులు ఇవి. సో ఈ విధంగా ఇవ్వగలిగితే నిజంగా విభిన్న ప్రతిభావంతులు అనేటువంటిది మనము ఏదైతే అనుకుంటున్నామో అన్ని విధంగా చక్క అన్ని చక్కగా ఉండేటువంటి వాళ్ళతో పోటీగా అనేటువంటి వాళ్ళు రాగలుగుతారు. వాళ్ళ ఆత్మవిశ్వాసం, ఆత్మస్థైర్యం అనేటువంటి పెరుగుతుంది.
నాలుగవ కార్గిల్ విజయోత్సవ కార్యక్రమం పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో జరిగింది. కార్గిల్ విజయంలో ప్రధాన భూమిక పోషించిన సుబేదార్ మేజర్ పరమవీర చక్ర సంజయ్ కుమార్ ను పట్టణంలోని ప్రముఖులు సన్మానించి జ్ఞాపికను అందజేశారు. ఈ సందర్భంగా ఎయిర్ ఫోర్స్ మాజీ అధికారి టి భోగేశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ పరమవీర చక్ర సుబేదార్ సంజయ్ కుమార్ తాడేపల్లిగూడెం పట్టణానికి రావడం అదృష్టమన్నారు. నేటి యువత సంజయ్ కుమార్ ను స్ఫూర్తిగా తీసుకుని దేశం కోసం పనిచేయాలని పిలుపునిచ్చారు.
ఇరవై నాలుగవ కార్గిల్ విజయ దినోత్సవం సందర్భంగా ఒక ప్రతిష్ట ప్రతిష్టాత్మక వ్యక్తి, real hero Subedar major Sanjay Kumar Paramveer Chakra గారిని ఎన్డీఏ పూణే నుంచి తీసుకొచ్చి మన పిల్లల్లో, మన యూత్ లో మంచి ప్రేరణ అనుకునే అనే సందర్భానికి నూటికి నూరు శాతం వాళ్ళు చాలా బాగా స్పందించారు. చాలా ఇన్స్పైరింగ్ పర్సనల్ గా తీసుకున్నారు. ఇలాంటి వ్యక్తులు ప్రస్తుతం మన దేశంలోనే కేవలం ముగ్గురే బతుకున్నారు. ఇరవై ఒక్క మందికి ఇంతవరకు కూడా మన దేశంలో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి పరంవీర్ చక్ర ఇవ్వడం జరుగుతుంది. పరమవీర్ చక్ర అంటే అత్యంత అరుదైనది. దానికి అత్యంత ధైర్య సాహసాలు యుద్ధంలో ఎవరైతే ప్రదర్శిస్తారో వాళ్ళకే ఇస్తారు. సో ఇరవై ఒక్క మందిలో పద్నాలుగు మంది చనిపోయిన తర్వాత రావడం జరిగింది. ఏడుగురు అయితే బతికుండగా రావడం జరిగింది. ఏడుగురులో కూడా కేవలం ముగ్గురే ముగ్గురు ఈరోజు బతుకున్నారు. అలాంటి మహనీయమైన వ్యక్తి, నిజమైన హీరో మన తాడేపల్లిగూడెం ప్రాంతానికి రావడం, పిల్లలందరితో కూడా ఇంటరాక్ట్ అవ్వడం, వాళ్ళందరిలో కూడా స్ఫూర్తిదాయకమైన ఒక ఉత్తేజాన్ని తీసుకురావడం చూస్తూ ఉంటే నిజంగా చాలా ఆనందంగా కనబడుతుంది, చాలా గర్వకారణంగా ఉంది.
కళింగ వైశ్య సామాజిక వర్గాన్ని ఓబీసీలో చేర్పించే అంశం ప్రభుత్వ పరిశీలనలో ఉందని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి ధర్మాన ప్రసాదరావు స్పష్టం చేశారు. ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు, సామాజిక సేవకులు పొట్నూరు స్వామిబాబు జీవిత చరిత్ర పుస్తకాన్ని మంత్రి శ్రీకాకుళంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సామాజిక సేవల్లో మొదటి తరానికి స్వామిబాబు చిరునామా అని కొనియాడారు. ఆదర్శ సమాజ స్థాపన, నీతివంతమైన పాలన కోసం ఆయన పరితపించారని మంత్రి ధర్మాన అన్నారు.
చేయకపోతే క్యాబినెట్ చేయదు, చేయలేరు. జిల్లా సమావేశం జరిగితే ఒకసారి చెప్పాను, కానీ అందరికీ అర్థం కాదు. ఇది రెండు స్టెప్స్ చేర్పించడానికి. ఒకటి, కమిషన్ రికమెండ్ చేసినప్పుడు మాత్రమే చేయగలరు. కమిషన్ రికమెండ్ చేయకపోతే క్యాబినెట్ చేయదు, చేయలేరు. కమిషన్ రికమెండేషన్స్ అనేవి నేనే చేయించిన, నేనే చేయించను. కొత్త తరాన్ని నిర్మించడానికి వీరు కృషి చేసినటువంటి ముందు వరుసలో ఉన్నటువంటి నాయకులు వీరు. అందుకోసం వీళ్ళు అందరికీ ఆరాధ్యులే, అందరికీ ఆదర్శప్రాయులే. ఇలాంటి వారి పుస్తకం మరొకసారి ఈవేళ దీంట్లో వెలుగులోకి రావడం, ఇది అందరికీ వెళ్ళడం చాలా సంతోషం. మీలో చాలామంది స్తోమత పరులు ఉన్నారు. స్తోమత పరులంతా మనిషి కొనేసి పుస్తకాలు ముద్రించి మీ ప్రాంతాల్లో మిగతా వాళ్ళకి అందించే పని చేసి విరివిగా ఇది తెలియజేయాలని, మన ప్రాంతం నుంచి వచ్చినటువంటి వాడు అందరికీ తెలియజేయడం వల్ల మరింత శక్తిని ఇస్తుందని నమ్ముతూ ఈవేళ మమ్మల్ని అందరినీ ఇన్వైట్ చేసి ఈ పుస్తకావిష్కరణ కార్యక్రమంలో బాగా పాల్పంచుకునే అవకాశం కలిగించినందుకు మీ అందరికీ మరొకసారి ఈ సంఘానికి అభినందనలు తెలియజేస్తూ.
విజయనగరం జిల్లా రాజాంలో ఈ నెల పదిహేనున హత్యకు గురైన ప్రభుత్వ ఉపాధ్యాయుడు ఎగిరెడ్డి కృష్ణ మృతి కేసులో నిందితులను జిల్లా పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ ఎం దీపిక వివరాలు వెల్లడించారు. వ్యక్తిగత ఆర్థిక విభేదాల కారణంగానే ఈ ఘాతుకం జరిగిందన్నారు. ఘాతుకానికి పాల్పడిన వారిలో నలుగురిని ఇరవై నాలుగు గంటల వ్యవధిలోనే పట్టుకున్నామన్నారు. పరారీలో ఉన్న మరో నిందితుడిని త్వరలోనే పట్టుకుంటామని ఎస్పీ దీపిక తెలిపారు.
మీద బిల్స్ రాకుండా ఆ, ఈయన అడ్డుకుంటున్నారు, హైకోర్టులో వేరే పిటిషన్స్ వేసి వీళ్ళకి బిల్స్ రాకుండా చేశారని, అట్లా ఫైనాన్షియల్ లాస్ చేశారని, అట్లాగే వీళ్ళకి పొలిటికల్ గా కూడా పైకి రాకుండా ఆయన అడ్డుపడుతున్నారని, ఇలా అన్ని రకాలుగా వీళ్ళకి పైకి వస్తానికి ఈయన అడ్డుకున్నారు. వీళ్ళని చంపేస్తేనే వీళ్ళు పైకి రా- వీళ్ళు ప్లాన్ చేసి ఈ ఇది చేస్తాం జరిగింది. నిన్న ఎర్లీ మార్నింగ్ రాజాంలో వీళ్ళందరూ కలిసారు. కలిసా ఇది ఎగ్జిక్యూట్ చేయాలని డిసైడ్ చేసుకున్నారు. దాని తర్వాత మోహన్ అనే ఆయన ఇంకా రెడ్డి రాము వీళ్ళిద్దరూ ఈ బోలెరో వ్యాన్ తీసుకొని వెళ్ళారు. టీచర్ ఎప్పుడైతే డిసీజ్డ్ టీచర్ గా పనిచేస్తున్నారు కలపరాజుపేట స్కూల్లో, సో ఆ స్కూటర్ మీద ఆయన ముందు ఎదురుగా టూ వీలర్ మీద వెళ్తుండగా వెనకాల నుంచి బొలెరో వ్యాన్ పెట్టి హిట్ చేసి ఆయన ఒక టూ హండ్రెడ్ మీటర్స్ డ్రాగ్ కూడా చేశారు. ఆయన చచ్చిపోయారో లేదో వెరిఫై చేసుకొని ఆయన్ని కంప్లీట్ గా మర్డర్ చేసే ఇంటెన్షన్ తో they have planned. And ఇచ్చిన ముద్దాయిల కంటే కూడా డీటెయిల్ లో వెళ్ళి ఇంకా ముద్దాయిలు ఉన్నారని వాళ్ళని కూడా గుర్తించి మొత్తం అందరినీ నలుగురిని అరెస్ట్ చేశాము. ఇంకో ఒక ముద్దాయిని కూడా తొందరలోనే అరెస్ట్ చేస్తాము. నీట్ బందోబస్త్ అండ్ స్టాఫ్ కూడా అక్కడ పెట్టాము. ఇది కంటిన్యూ కూడా చేస్తాం. ఆ విలేజ్ లో సిచ్యువేషన్ మొత్తం నార్మలైజ్ అయ్యి వాళ్ళు అందరూ మళ్ళీ పీస్ఫుల్ గా ఉంటారు అని అనుకునే వరకు ఆ విలేజ్ లో పికెట్స్ కూడా కంటిన్యూ చేస్తాం. ఆఫీసర్స్, పోలీస్ ఆఫీసర్స్ కూడా ఎవ్రీ నైట్ టర్న్ వైజ్ ఆ విలేజ్ లో ఉండేటట్టు మేము.
టమోటో అధిక ధరల నేపథ్యంలో వినియోగదారులకు ఉపశమనం కలిగించేలా కేంద్రం నిర్ణయం తీసుకుంది. ఆదివారం నుంచి కిలో టమోటోలను ఎనభై రూపాయలకు విక్రయించాలని ఆదేశించింది. శనివారం తొంభై రూపాయలున్న ధరపై పది రూపాయల మేర తగ్గించింది. ముఖ్యంగా ఉత్తరాదిలో కిలో ధర రెండు వందల రూపాయలకు పెరిగిన నేపథ్యంలో దేశవ్యాప్తంగా ఐదు వందలకు పైగా కేంద్రాల్లో రాయితీపై అమ్మేందుకు చర్యలు చేపట్టింది. ఇకపై కిలో ఎనభై రూపాయలకు విక్రయించాలని, భవిష్యత్తులో ధర మరింత తగ్గనుందని వినియోగదారుల వ్యవహారాలు, ప్రజా పంపిణీ మంత్రిత్వ శాఖ ఒక ప్రకటన జారీ చేసింది. ప్రభుత్వ జోక్యంతో టొమాటోకు ధర తగ్గిందని, వినియోగదారులకు ఉపశమనం కల్పించేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందని ఆ శాఖ వివరించింది. లోకల్ ఎంఎస్ఓలలో ప్రసారమవుతున్న ఛానల్స్ లో అక్రిడేషన్స్ మంజూరు చేయాలని కోరుతూ ఈ రోజు గుంటూరు జిల్లా కలెక్టర్ని సోమవారం స్పందన కార్యక్రమంలో లోకల్ ఛానల్ అసోసియేషన్ సభ్యులు కలిశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డి మాట్లాడుతూ వారం రోజుల్లో సమస్య పరిష్కారం చూపి అర్హత ఉన్న అన్ని లోకల్ ఛానల్స్ కి అక్రిడేషన్ ఇచ్చేలా చూస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో లోకల్ ఛానల్స్ అసోసియేషన్ సభ్యులు ఆసిఫ్, ఇక్బాల్, పరశురాం, వెంకటేశ్వరరావు, స్వచ్ఛంద ప్రసాద్, నాగా, భాస్కర్, సుభాని, జోసెఫ్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ప్రతి విషయాన్ని ప్రజలకి చేరవేసేటువంటి ప్రసార మాధ్యమాల్లో లోకల్ ఛానల్స్ ప్రాధాన్యత చాలా ఎక్కువ. ఈ పరిస్థితుల్లో ప్రస్తుతం ఉన్నటువంటి ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి శాటిలైట్ ఛానల్స్కి అక్రిడేషన్స్ ఇవ్వడం చాలా శుభపరిణామం, చాలా సంతోషం అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా లోకల్లో ప్రతి విషయాన్ని కూడా ప్రజలకి చేరవేస్తూ ప్రభుత్వం చేసేటువంటి ప్రతి కార్యక్రమాన్ని ప్రజలకి అందే విధంగా, అర్థమయ్యే విధంగా ఒకటికి పదిసార్లు చూపించేటువంటి లోకల్ ఛానల్స్లో ఉన్నటువంటి వారికి అక్రిడేషన్స్ ఇవ్వకుండా ఆ అక్రిడేషన్స్ తాత్కాలికంగా నిలుపుదల చేసి వెరిఫికేషన్ల పేరుతో రోజులు గడుపుతున్నటువంటి ప్రస్తుత పరిస్థితిని గుంటూరు లోకల్ ఛానల్స్ అసోసియేషన్ తరఫున పూర్తిగా ఖండిస్తున్నాం. ఈ సందర్భంగా ఈరోజు గుంటూరు జిల్లా కలెక్టర్ గారికి స్పందన కార్యక్రమంలో వినతి పత్రం అందజేయడం జరిగింది. లోకల్లో ఉన్నటువంటి ఛానల్స్ ఏవైతే ఉన్నాయో, నిబంధనల మేరకు కొనసాగుతున్నటువంటి ఛానల్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటికి కూడా అక్రిడేషన్స్ జారీ చేయాలి. వార్తని పంపించేటువంటి ప్రతి ఒక్కరూ కూడా విలేకరి అనే విషయం గుర్తుపెట్టుకోవాలి. నిబంధనల మేరకు పనిచేస్తున్న వాళ్ళందరూ కూడా ప్రభుత్వం గుర్తింపు ఇచ్చి తీరాలి. దీనికి సంబంధించి జిల్లా కలెక్టర్ గారు కూడా చాలా అద్భుతమైనటువంటి ప్రతిస్పందన ఇచ్చారు మాకు. ఒక్క వారంలో ఈ విషయాన్ని పరిష్కరించి నిబంధనల మేరకు ఏవైతే లోకల్ ఛానల్స్ పనిచేస్తున్నాయో వాళ్ళందరూ కూడా అక్రిడేషన్స్ ఇచ్చే విధంగా డీడీ గారితో మాట్లాడి చేయిస్తామని చెప్పి డీడీ గారి సమక్షంలోనే మాట్లాడడం జరిగింది. వన్ వీక్ తర్వాత ఈ అక్రిడేషన్స్ అడుగు ముందుకు పడకపోతే భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తాం. నూటికి నూరు పాళ్ళు ప్రజా సమస్యల మీదే కాదు, మా గుర్తింపు కోసం కూడా జరిగే పోరాటంలో మేమేమాత్రం వెనకడుగు వేయమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
జనసేన పార్టీ కార్యకర్త కొట్టే సాయి పట్ల శ్రీకాళహస్తి సీఐ అమానుష వ్యవహార శైలిపై జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తిరుపతి ఎస్పీకి ఫిర్యాదు చేశారు. సీఐ అంజు యాదవ్ పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఎస్పీ పరమేశ్వరరెడ్డిని కోరారు. పవన్ కళ్యాణ్ ఫిర్యాదుపై ఎస్పీ సానుకూలంగా స్పందించారు. సాధ్యాసాధ్యాలను పరిశీలించి శాఖాపరమైన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
ఇటీవల వాలంటీర్ వ్యవస్థపై పవన్ కళ్యాణ్ ను ఎస్పీ వివరణ కోరారు. వాలంటీర్ వ్యవస్థపై తమ వద్ద ఉన్న ఆధారాలను పోలీస్ వ్యవస్థకు సమర్పించాలన్నారు. పవన్ కళ్యాణ్ అక్కడకు రావడంతో పెద్ద ఎత్తున అభిమానులు, జనసేన కార్యకర్తలు తరలివచ్చారు. ఈ క్రమంలోనే ఎస్పీ కార్యాలయం వద్ద అభిమానుల మధ్య తోపులాట జరగ్గా పవన్ కళ్యాణ్ మీడియాతో మాట్లాడకుండా వెళ్లిపోయారు.
జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు తిరుపతికి వచ్చి మా ఆఫీస్కి వచ్చి ఇటీవల జరిగిన శ్రీకాళహస్తి ఇన్సిడెంట్లో వాళ్ళ కార్యకర్తని సిఐ అంజు యాదవ్ కొట్టడం జరిగిందనే దానిపైన కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అతను కొట్టే సాయి అని అతను ఈ నిరా నిరసన సందర్భంగా అతని పైన అంజు యాదవ్ గారు చేసిన చర్య పైన రిపోర్ట్ ఇవ్వమని చెప్పింది. దానిపైన శాఖాపరంగా విచారణ తీసుకొని విచారణ చేసి దానిపైన చర్యలు ఉంటాయని ఆయనకు తెలియజేయడం జరిగింది. ఆయన కూడా సంతృప్తి చెందాడు. విచారించిన తర్వాతనే ఏదైనా కూడా చర్యలు తీసుకుంటామండి. ఫుల్ ఇన్ డీటెయిల్గా విచారణ తీసుకున్నారు, చర్యలు తీసుకుంటామని అతనికి తెలియజేయడం జరిగింది.
పవన్ కళ్యాణ్ గారు ఏం ఏమని అడిగారు సార్? చర్యలు తీసుకోవాలని.
పవన్ కళ్యాణ్ గారు ఆ రిప్రజెంటేషన్ ఇస్తూ ఇట్లా మా కార్యకర్త పైన సిఐ అంజు యాదవ్ గారు చేయి చేసుకున్నారు, దానిపైన విచారించి చర్య తీసుకోమని చెప్పారు. డిసిప్లినరీ యాక్షన్, డిపార్ట్మెంటల్ యాక్షన్ తీసుకోమని చెప్పారు. దానికి మేము విచారించిన తర్వాత చర్య తీసుకుంటామని చెప్పాము ఆయనకు కూడా.
గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలం తక్కెళ్లపాడు గ్రామానికి చెందిన చల్లా అచ్చమ్మ అనే వృద్ధురాలు తన ఎనిమిది ఎకరాల భూమిని పసుపులేటి శ్రీనివాసరావు, రంగరాజు మరియు కొంతమంది వ్యక్తులు కలిసి తన భూమికి తప్పుడు పత్రాలు సృష్టించి అక్రమంగా లేఅవుట్ వేసి ఇళ్ల స్థలాలుగా అమ్ముకుంటున్నారని స్పందన కార్యక్రమంలో ఫిర్యాదు చేశారు. అంతేకాకుండా తన భూమిని కబ్జా చేసిందే కాకుండా తనను బెదిరిస్తున్నారని జిల్లా కలెక్టర్కి ఫిర్యాదు చేశారు.
చెప్పండి. మాది నల్లపాడే, నల్లపాడు చల్లారిపాలెము. నా పేరు చల్లా శ్రీనివాసరెడ్డి. ఆ భూమి చల్లా చలమారెడ్డిది, మా తాత ఆయన. అయితే మా తాత చనిపోయిన తర్వాత మా నాయనమ్మకి హక్కు వచ్చింది. పంతొమ్మిది వందల నలభై రెండులో డాక్యుమెంట్ ఉంది మాకు. ఆ డాక్యుమెంట్ నుంచి ఇప్పుడు దాకా ఎవరికి అమ్మినట్లేదు, రిజిస్ట్రేషన్ చేసినట్లేదు. అయితే కొంతమంది ఏం చేసినట్టే ఈ మధ్య అంటే మా తాతలో చదువు లేదు, చదువు లేకపోవడం వల్ల ఏంటంటే దాన్ని పెద్దగా ఆయన పట్టించుకోలే. దానికి ఏం చేశారంటే వీళ్ళు ఫేక్ డాక్యుమెంట్ ఒకటి సృష్టించి ఐదు వందల అరవై మూడు బై ఐదు ఒరిజినల్ సర్వే నెంబర్ అయితే ఐదు వందల అరవై మూడు బై ఏ సర్వే నెంబర్ వేసి అప్రూవల్ లేని లేఅవుట్ ఒకటి తయారు చేసి ప్లాట్లు వేసి జనాల మభ్యపెట్టి మోసం చేసి ప్లాట్లు అమ్మి సొమ్ము చేసుకుంటున్నారు. ఆ విధంగా సొమ్ము చేసుకుంటున్నారు, ఆ విధంగా సొమ్ము చేస్తున్నారు వాళ్ళు. అయితే మేమేం చేసామంటే ప్లాట్లు ఒరిజినల్ డాక్యుమెంట్ ఉంది కదా, ఒరిజినల్ డాక్యుమెంట్ నలభై రెండు డాక్యుమెంట్ తర్వాత ఎక్కడైనా డాక్యుమెంట్ పుట్టుంటే చూపించండి, మేము వదిలేస్తాం. అది
ఫేక్ డాక్యుమెంట్లు సృష్టిస్తుంది ఎవరు ఆయన?
అందుట్లో ఇప్పుడు తురకపాలెం శ్రీనివాసరావు అనే అతను, పసుపులేటి శ్రీనివాసరావు అనే అతను మాకు రజాక్ అమ్మాడు అనే ఒక డాక్యుమెంట్ ఒకటి సృష్టించాడు. దాని నుంచి తర్వాత ఆ డాక్యుమెంట్ ఇప్పుడు పంతొమ్మిది వందల అరవై మూడు డాక్యుమెంట్ చెప్పకుండా డెబ్బై ఎనభై డాక్యుమెంట్ చెప్తున్నాడు. అది కోర్టు కోర్టు యూపీ డిస్మిస్ కూడా అయిపోయింది. ఆయన డబ్బులు కట్టుకున్నాడు, అయిపోయింది. కోర్టులో జరిగిన తర్వాత అది నువ్వు ఆర్డర్ అయిన తర్వాత ఇప్పుడు నువ్వు డిగ్రీ అయింది, డిగ్రీ కాపీ చూపించమంటే డిగ్రీ డిగ్రీ కాపీ చూపాడు. డిగ్రీ అయిపోయిన తర్వాత ఆస్తి స్వాధీనం చేసుకోవడానికి యూపీ వేసుకోవాలి. ఆ యూపీ ఉందా లేదా, యూపీ జరిగిందా లేదా?
రామచంద్రాపురం నియోజకవర్గంలో మంత్రి వేణు వర్సెస్ ఎంపీ బోస్ వ్యవహారం ముదిరింది. మంత్రి వేణు సమక్షంలో బోస్ వర్గీయుడు అయిన మున్సిపల్ వైస్ చైర్మన్ శివాజీపై మంత్రి ప్రధాన అనుచరుడు ఉదయ్ చేయి చేసుకున్నాడు. మంత్రి వేణు పక్కన ఉండగానే ఈ ఘటన జరిగింది. నిన్న మంత్రి వేణుకు వ్యతిరేకంగా బోస్ వర్గీయుల సమావేశం జరిగింది. వచ్చే ఎన్నికల్లో వేణుకు టికెట్ ఇవ్వకుండా అడ్డుకోవాలని ఈ సమావేశంలో తీర్మానం చేశారు. మంత్రి వేణు అవినీతి అనకుండానే బోస్ వర్గీయులు తీర్మానించారు. ఈ రోజు బోస్ వర్గీయుడు శివాజీ వైస్ చైర్మన్ హోదాలో జగనన్న సురక్ష కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ క్రమంలో శివాజీని మంత్రి వేణు అనుచరుడు ఆయన ఎదుటే కొట్టాడు. దీంతో మనస్తాపం చెందిన శివాజీ చీమల మందు తాగాడు. చికిత్స నిమిత్తం అతన్ని ఆసుపత్రికి తరలించారు. కృష్ణా జిల్లా మచిలీపట్నంలోని తమకు తెలియకుండా తమ పంచాయతీ నిధులను అర్ధరాత్రి సమయంలో దొంగిలించిన రాష్ట్ర ప్రభుత్వంపై సైబర్ క్రైమ్ కింద కేసు నమోదు చేసి తమ నిధులు తిరిగి వచ్చేలా చూడాలని ఏపీ పంచాయతీరాజ్ ఛాంబర్ అధ్యక్షులు రాజేంద్ర ప్రసాద్ డిమాండ్ చేశారు. ఈ మేరకు కృష్ణా జిల్లా ఎస్పీ జాషువాను మచిలీపట్నంలో కలిసి వినతి పత్రం అందజేశారు. అంతకు ముందుగా రాజకీయ పార్టీలకు అతీతంగా సర్పంచులు నగరంలో నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు తమ గ్రామ పంచాయతీలకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఎనిమిది వేల ఆరు వందల అరవై కోట్ల రూపాయల ఆర్థిక సంఘం నిధులను రాష్ట్ర ప్రభుత్వం తన సొంత అవసరాలకు, ఉచిత పథకాలకు దారి మళ్లించిందని విమర్శించారు. దీనివల్ల గ్రామ పంచాయతీలో మౌలిక వసతులు, అభివృద్ధి పనులు చేపట్టలేని పరిస్థితి ఏర్పడిందన్నారు. తక్షణం మా నిధులను దొంగిలించిన ప్రభుత్వంపై సైబర్ కేసు నమోదు చేసి తమ నిధులను తిరిగి సర్పంచ్లకు అప్పగించాలని రాజేంద్ర ప్రసాద్ డిమాండ్ చేశారు. చిత్తూరు జిల్లాలోని కళాకారుల సమస్యలను పరిష్కరించాలని కళాకారుల సంఘం ప్రతినిధులు సుమారు ఆరు వందల మంది కళాకారులతో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ చిత్తూరు జిల్లా కళాకారులకు పుట్టినిల్లని చెక్క భజన, కోలాటం, హరికథ, వీధి నాటకాలు, తోలుబొమ్మలాట వంటి ఎన్నో రకాలైన కళాకారులు కళను నమ్ముకుని జీవనం సాగిస్తున్నారని ప్రభుత్వం వారిని ఆదుకోవాలన్నారు. ఇందులో భాగంగా ప్రతి ఒక్క కళాకారునికి గుర్తింపు కార్డులను మంజూరు చేయాలని, వృద్ధ కళాకారులకు పింఛన్ అందించాలని, ప్రతి ఒక్క కళాకారునికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందేలా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లాలోని అన్ని మండలాల కళాకారులు పాల్గొన్నారు.
ఈ రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతా ఉంది. ఒక్క ముక్కలో చెప్పాలంటే ప్రభుత్వం అలాగే పాలకులు ప్రాంతీయ కళలని చంపేస్తున్నారు.
ఈరోజు చూశారు ఈ కళారూపాలన్నీ మనసు ఎంత ఆహ్లాదం కలిగిస్తుంది. శారీరక రుగ్మతలు ఉన్నావు, ఇప్పుడు ఉన్నవి మీ ముందు ఇక్కడ ప్రదర్శించినవి కొన్ని రకాల కళారూపాలు మాత్రమే.
గాజువాక జీవీఎంసీ డెబ్బై ఆరవ వార్డు హౌసింగ్ బోర్డు కాలనీలో మెగా ఉచిత కంటి వైద్య శిబిరాన్ని గాజువాక ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి ప్రారంభించారు. డెబ్బై ఆరవ వార్డు వైసీపీ అధ్యక్షుడు మరియు వరాహ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ ట్రస్ట్ బోర్డు మెంబర్ దొడ్డి రమణ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి మాట్లాడుతూ మెరుగైన వైద్యం కోసం వెంకటేశ్వర పుష్పగిరి కంటి ఆసుపత్రి వారి సౌజన్యంతో హౌసింగ్ బోర్డు కమిటీ వారి సహాయ సహకారంతో వైద్య శిబిరం నిర్వహించడం జరిగిందని, ఈ వైద్య శిబిరంలో సుమారు రెండు వందల మంది ప్రజలకు వైద్య సేవలు అందించారన్నారు.
మరి పెద్దలు డెబ్బై ఆరవ వార్డు ఇన్ఛార్జి తిరు మన సింహాచల దేవస్థానం ట్రస్టీ దొడ్డిరమణ గారి మరి నేతృత్వంలో ఇది నిర్వహించబడ్డది. ఈ కాలనీ వాసులు, వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కూడా మరి దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. నేత్రం అంటే అన్ని అవయవాల్లో కూడా చాలా ముఖ్యమైనది. అందుకే జగన్ గారు దీన్ని టాప్ ప్రయారిటీ ఇచ్చారు. కంటి వైద్యం అనేది చూపు లేకపోతే మరి ప్రపంచాన్ని మనం ఏమీ చూడలేము. అంచేత నేత్ర వైద్యం అనేది చాలా ముఖ్యమనే అతను ఐదు కోట్ల మందికి కూడా చిన్న పిల్లలు ఇచ్చి కాటి కాళ్ళు చాపుకుని వృద్ధుల వరకు కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలనే ఉద్దేశంతో దీన్ని ఈ దీనికి టాప్ ప్రయారిటీ ఇచ్చారు. దీనికి స్కూళ్ళు లగాయత్తు కాలేజీల వరకు, అలాగే అన్ని వార్డుల్లో, గ్రామాల్లో, ఇంటీరియర్ ప్లేస్లో కూడా దీన్ని ఈ కంటి వైద్యానికి టాప్ ప్రయారిటీ ఇచ్చి చెక్ చేసి వాళ్ళకి మందులతోనే ఏమవుతుందా, స్పెక్స్ ఇవ్వాలా లేకపోతే ఆపరేషన్ చేయాలా అనేది డాక్టర్ల నిర్ణయం ప్రకారంగా చేయడానికి కూడా ఆయన నిర్ణయాలు తీసుకున్నాడు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.